Tulasidalam two by బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం పదకొండు. రెండు ఉన్నాయి. రెండు ఉన్నాయి. ఒకటి మనకు తెలిసినది, రెండవది మనకు తెలియనిది. ఒకటి పాంచభౌతిక జ్ఞానేంద్రియ సహితమైనది, రెండవది పాంచభౌతిక జ్ఞానేంద్రియాతీతమైనది. రెండు ఉన్నాయి. ఒకటి కనపడే భౌతిక ప్రపంచం, రెండు కనపడని బ్రహ్మాండం. మొదటిది పాంచభౌతిక జ్ఞానేంద్రియాలతో గ్రాహ్యం, రెండవది పాంచభౌతిక జ్ఞానేంద్రియాతీతంతో గ్రాహ్యం. అంటే దివ్య చక్షువుతో మాత్రమే పొందగలిగేది. రెండు ఉన్నాయి. మొదటిది ప్రాపంచికత, రెండవది ఆధ్యాత్మికత. ప్రాపంచికత భౌతిక కాయానికి సంబంధించినది, ఆధ్యాత్మికత ఆత్మకు సంబంధించినది. రెండు ఉన్నాయి. ఒకటి సంసారం, రెండు నిర్వాణం. సంసారం అంటే ప్రకృతితో మమేకం కావటం, నిర్వాణం అంటే కేవలం పురుష అనుభవ సారం. రెండు ఉన్నాయి కనుక మనిషి రెండింటినీ పొందాలి. ఏ ఒక్కదాని వెంట మాత్రమే ఉండకూడదు. రెండు సమగ్రంగా ఉంటేనే జీవితంలో పరిపూర్ణత. రెండు ఉన్నాయి. ఒకటి ధర్మం, రెండు ధ్యానం. ధర్మం చక్కటి ప్రాపంచికతను సాధింపచేస్తుంది. ధర్మం చక్కటి సంసారాన్ని ప్రసాదిస్తుంది. ధ్యానం చక్కటి ఆధ్యాత్మికతను సాధింపచేస్తుంది. ధ్యానం కేవల అనుభూతిని కలుగజేస్తుంది. రెండు ఉన్నాయి కనుక రెండింటిలోనూ నిష్ణాతులవ్వాలి. ధర్మానుష్ఠానం ద్వారా సంసారంలోనూ, మరి ధ్యానానుష్ఠానం ద్వారా నిర్మాణంలోనూ. భాగం పన్నెండు. జ్ఞానసాగర మదనం. ధ్యానం ఒక అనంతయానం. ధ్యానం సాటిలేని ధనం. జ్ఞానం అన్నది ధ్యానం యొక్క వరప్రసాదం. జ్ఞాన సముపార్జనకు మరి నిరంతర ధ్యాన సాధన తప్పదు. సముపార్జిస్తున్న జ్ఞానాన్ని ఎప్పటికప్పుడు మదనం చేస్తూనే ఉండాలి. మదనం అంటే ఒక మరి చిలకడం. చిలకడం అంటే అది ఒక నిరంతర ప్రక్రియ.
ధ్యాన సాధన ద్వారానే జ్ఞానం ఉద్భవిస్తుంది. ఆ తరువాత నిరంతర జ్ఞాన మదనమే ఒకానొక విజ్ఞాని యొక్క జీవిత గమనం. నిరంతరం జ్ఞాన మదనం ద్వారా విజ్ఞానం ఉద్భవిస్తుంది. జ్ఞానం అన్నది స్వీయ అనుభవం, విజ్ఞానం అన్నది సార్వజనీనమైన జ్ఞానసారం. ధ్యాన సాధన ద్వారా ఆత్మజ్ఞానం, ఆత్మజ్ఞాన మదనం ద్వారా ఆత్మ విజ్ఞానం. ఆత్మ విజ్ఞానమే అందరి జీవిత గమ్యం. మరి అందరం ధ్యానం చేద్దాం, సరి అయిన ఆత్మజ్ఞానాన్ని పొందుదాం. మరి అందరం నిరంతరం ఆత్మజ్ఞాన సాగర మదనం చేద్దాం. విశేషమైన ఆత్మ విజ్ఞానాన్ని సంపాదించుకుందాం. ఈ జన్మనే ఆఖరి జన్మగా మలుచుకుందాం. భాగం పదమూడు, అంతర్జీవితం. రెండు రకాల జీవితాలు ఉన్నాయి. ఒకటి బాహ్య జీవితం, రెండు అంతర్జీవితం. బాహ్య జీవితం గురించి నాకు అంతా తెలుసు అనుకుంటారు. అలాగే అంతర్జీవితం అనేది లేనే లేదు అని అనుకుంటారు. అయితే వాస్తవానికి అంతర్జీవితమే బాహ్య జీవితానికి పరిపూర్ణత ఇచ్చేది. అంతర్జీవితమే బాహ్య జీవితానికి పరిపుష్టిని ప్రసాదించేది. అంతర్జీవిత రహిత బాహ్య జీవితం ఇసుక పర్ర మీద కట్టిన కట్టడం. అంతర్జీవితం వినా బాహ్య జీవితం అన్నది గాలిలో మేడలు కట్టటం లాంటిది. అంతర్జీవిత సహిత బాహ్య జీవితం అన్నది పునాదుల మీద కట్టబడిన రాజసౌధం. అంతర్జీవితమే బాహ్య జీవితాన్ని పూర్తిగా సంచరితం సువిదితం చేయగలిగేది, తెలియజేయగలిగేది. అంతర్జీవితం అన్నది ఆత్మ జ్ఞానమయం, ఆత్మానుభవమయం. బహిర్జీవితం అందరికీ చూపించగలిగినది, అంతర్జీవితం అందరికీ చూపించలేనిది. అంతరంగ జీవితం ద్వారా బహిరంగ జీవితం అర్థవంతం అవుతుంది, తేజోవంతమవుతుంది, ధర్మార్థ కామ మోక్షదాయకం అవుతుంది. అంతర్జీవితం అన్నది సజ్జన సాంగత్యం ద్వారా మొట్టమొదటిసారిగా పరిచయం అవుతుంది. తర్వాత నిరంతర ధ్యాన స్వాధ్యాయాల అభ్యాసాల ద్వారా సుశిక్షితమవుతుంది.
భాగం పద్నాలుగు. దక్షత కలిగి ఉండాలి. వ్యాపారులు, వ్యవసాయకులు, పారిశ్రామికవేత్తలు, శ్రామికులు, గృహస్థులు, పాలకులు, విద్యా బోధకులు వీరందరితో కూడి ఉన్నదే సమాజం. మానవ శరీరంలో కళ్ళు, చెవులు, చేతులు, కాళ్ళు ఇలా ఏ అంగం చేసే పని అది చేయాలి. ప్రతి అంగానికి పరిసమానమైన విశిష్టత, పరిసమానమైన బాధ్యత, పరిసమానమైన దైవత్వం ఉన్నాయి. వ్యాపార దక్షత ఉన్నవారు వ్యాపారం చేయాలి. వ్యవసాయ దక్షత ఉన్నవారు వ్యవసాయం చేయాలి. పై దక్షత లేని వాళ్ళు శారీరక శ్రమలో అయినా తమ శ్రమ దక్షత చూపించాలి. వ్యాపారులు మొట్టమొదటిసారిగా గుర్తుంచుకోవాల్సింది సమాజానికి మరి వ్యాపారం చాలా ముఖ్యమైనది అని. వ్యాపార వృత్తిలో ఉన్నవారు మొదట వ్యాపార దక్షతను పెంచుకోవాలి. న్యాయంగా వ్యాపారం చేయాలి. కుటుంబ శ్రేయస్సుకు తగినంత లాభాలను మాత్రమే దృష్టిలో పెట్టుకోవాలి. అంతకు మించి వచ్చిన లాభాలను సంఘ శ్రేయస్సుకు వినియోగించాలి. అదేవిధంగా వ్యవసాయదారులు గుర్తుంచుకోవాల్సింది సమాజానికి వ్యవసాయం అత్యంత ముఖ్యమైనది అని. వ్యవసాయదారులు వ్యవసాయ దక్షతను కలిగి ఉండాలి. అప్పుడే దేశం సుభిక్షితంగా ఉంటుంది. గృహస్థులు అయిన వారు గృహ నిర్వహణ దక్షతను కలిగి ఉండాలి. అప్పుడే కుటుంబాల్లో శాంతి సౌభాగ్యాలు విరాజిల్లి ఉంటాయి. శ్రామికులు శ్రామిక దక్షతను కలిగి ఉండాలి. అదేవిధంగా పాలకులు పాలక దక్షతను కలిగి ఉండాలి. అప్పుడే దేశం సుసంపన్నంగా ఉంటుంది. ఇవన్నీ వెరసి వృత్తి దక్షత అనబడుతుంది. అయితే వారి వారి వృత్తి దక్షతలను వారు చూసుకుంటూనే మరి అందరూ ఆత్మజ్ఞాన పరాయణులు కూడా కావాలి. అది తప్పనిసరి. అంటే ఒక త్రాటి మీద వృత్తి దక్షత, మరి మరొక త్రాటి మీద ఆత్మజ్ఞాన దక్షతను కలిగి ఉండాలి. దక్షత కౌశల్యం, దక్షత is equal to కౌశల్యం. యోగ కర్మను కౌశలం అని కదా భగవద్గీతలో అంటే ఆత్మజ్ఞాన యోగం ద్వారా, శ్వాస ధ్యాన యోగం ద్వారా అన్ని వృత్తులలోనూ దక్షత లభిస్తుంది. భాగం పదిహేను. లోబ్సాంగ్ రాంప. లోబ్సాంగ్ రాంప ఆ పేరు వింటేనే నా ఒళ్ళు పులకరిస్తోంది. నా మొట్టమొదటి ప్రియతమ ఆధ్యాత్మిక గురువు డాక్టర్ లోబ్సాంగ్ రాంప.
టి లోబ్సాంగ్ రాంప. అది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిది. నేను తిరుపతి నుంచి కర్నూలు వస్తూ మధ్యలో నా సహోద్యోగి అయిన శ్రీ రామచెన్నారెడ్డి గారితో కొంతసేపు గడపడానికి నంద్యాలలో దిగాను. ఈ జీవితంలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నాకు ధ్యానం గురించి పరిచయ భాగ్యం కలిగించిన వారు శ్రీ రామచెన్నారెడ్డి గారు. ఆ రోజు డిసెంబర్ ఇరవై తొమ్మిది, సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. అప్పుడు వారి ఇంటిలో నేను రెండు పుస్తకాలు చూశాను. వాటిల్లో ఒకటి లోబ్సాంగ్ రాంపా గారు వ్రాసిన you for ever. అంతఃస్ఫూర్తితో you for ever అనే పుస్తకాన్ని చదువుతాను అని తీసుకున్నాను. ఆ తర్వాత రెండు రోజులు కర్నూలులో ఆ పుస్తకాన్ని పూర్తిగా అధ్యయనం చేశాను. ఆ పుస్తకం నాకు అన్ని విషయాల గురించి సమగ్ర ఆత్మ విజ్ఞానాన్ని కళ్ళు మూసుకుని తెరిచేంతలో ఇచ్చింది. నా జీవితం ఆ పుస్తకం ద్వారా ఒక మలుపు తిరిగింది. నా అన్ని సందేహాలు ఒక్కసారిగా తుడిచిపెట్టుకుపోయాయి. క్షణంలో ఆధ్యాత్మిక శాస్త్ర ఆచార్యుడినయ్యాను. ఆకస్మికంగా వైకుంఠ ద్వారాలు విశాలంగా తెరుచుకున్నాయి. అప్పటి నుంచి ప్రారంభమైంది నా ఆధ్యాత్మిక జీవిత యాత్ర. అంతే, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని విస్తృతంగా ప్రచారం చేయటం. ఇలా ఈ ప్రయాణం ఎల్లప్పుడూ సాగుతూనే ఉంటుంది. ఇది ఒక ఇది ఇక ఎల్లప్పుడూ ఉంటుంది, యుగ యుగాలకు ఉంటుంది.